అట్లాగే రెండు వేల మూడు డిఎస్సిలో టీచర్స్ టీచర్ చాలా బ్రహ్మాండంగా రాసింది కానీ రెండు వేల మూడు డిఎస్సి రాసిన తర్వాత కొన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది రిజల్ట్ వచ్చిన తర్వాత ముప్పై రోజుల్లో సమాచారం ఇవ్వాలి ఎన్ని రోజులు ఇవ్వాలి ముప్పై రోజుల్లో సమాచారం ఇవ్వాలి ఈ ఒక అప్లికేషన్ టీచర్ యొక్క మార్కుల వివరాలు కోరింది అప్పటికే సెలెక్ట్ అయ్యారు వాళ్ళు టీచర్ జామ చేస్తున్నారు చాలామంది వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళి కోర్టులో గుర్తాడింది కొట్లాడితే మూడు నెలల తర్వాత అందుకు ఎంత అక్రమాలు జరిగినా ఈ మంచి విద్యార్థులకు చట్టం అనేది ఉపయోగపడతా ఉపయోగపడదా ఉపయోగపడతాయి అంటే చట్టం అనేది చుట్టూ ఉన్నటువంటి మన వ్యక్తిగత సమస్యలు మొదలుకొని సామాజిక సమస్యలను ఎటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ సమాచార చట్టం అనేది మనకు ఉపయోగపడతాయి రైట్ ఇప్పుడు చట్టం మరి చట్టంలో మామూలుగా కొంత డీప్గా వెళ్తే సమాచార చట్టంలో ముప్పై సెక్షన్లు ఉంటాయి చిన్న పుస్తకం ఒక రోజులో చదివేసి అయిపోతుంది మామూలుగా మనకు ఇంటర్మీడియట్ ఒక యూనిట్ ఎంతైతే చాప్టర్ ఎంత ఎన్ని పేజీలు ఉంటే అన్ని పేజీలు చిన్న పేజీలు ఇరవై ఆరు పేజీల్లో చట్టం గురించి మొత్తం తెలుసుకోవచ్చు మరి ఈ చట్టం మనం ఎట్లా ఉపయోగించుకున్నాం విద్యార్థుల మీద మనకేం అవసరం ఈ చట్టం ఈ చట్టం ద్వారా మనం ప్రశ్నించే తత్వాన్ని అలవరచుకోవచ్చు అంటే మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించుకోవచ్చు ఉదాహరణకు ఒక అమ్మాయి ఉంది గత ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ గ్యాప్ జరిగింది ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఆ ఫిఫ్త్ క్లాస్ లో అప్పుడు ఆర్కే లెసన్ ఉంటుండే ఆ లెసన్ చదివిన తర్వాత అమ్మాయి ఒక ఆర్కే అప్లికేషన్ పెట్టింది రాష్ట్ర అధిశాఖ కార్యాలయం ఏమని పెట్టిందంటే అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటు అడగా చామరి పది సంవత్సరాల అమ్మాయి సమాచార చట్టాన్ని ఉపయోగించుకొని అప్లికేషన్ పెట్టచ్చా పెట్టచ్చా పెట్టరా దీని కింద ఎవరైనా పెట్టచ్చు వయసుతో నిమిత్తం వయసుతో సమానం లేదు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సమాచారాన్ని ఉపయోగించుకోవచ్చు అమ్మాయి పెట్టింది సమాచారం మరి ఎన్ని రోజులు రావాలి సమాచారం ఎన్ని రోజుల్లో మనకు రావాలి ముప్పై రోజులు ముప్పై రోజులు సమాచారం ఇచ్చారు ఎవరు రాష్ట్ర అది శాఖ అధికారి ఇచ్చారు ఆయన ఐఏపీ ఐఎఫ్ఎస్ ఐఎఫ్ఎస్ ఒక ఐఎఫ్ఎస్ ఒక పది అమ్మాయికి సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేస్తే సమాచారం ముప్పై రోజులు ఇచ్చారు చూడండి ఎంత గొప్ప చట్టం ఇది చూస్తే ఆమె రిజిస్టర్ పోస్ట్ లో సమాచారం అంటే చూస్తే ఏం జరిగిందంటే రెండు వేల పదమూడు పద్నాలుగు లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో తొంభై నాలుగు పులులు ఉన్నాయి సంరక్షణ కోసం గత సంవత్సర కాలంగా పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందని ఆయన సమాచారం ఇచ్చింది చూడండి ఎంత గొప్ప చట్టం అంటే మనం కూడా మన కోసం ఎంత ఖర్చు పెట్టి అడగాలనుకున్నారు అప్లికేషన్ ఇచ్చింది ప్రస్తుతం మూడు సంవత్సరాలు జైల్లో ఉంచితే ఆ మూడు సంవత్సరాల్లో భారత ప్రభుత్వం అసమతారు అయినా ఇంకా మాట్లాడారు

సమాచారం కావాలి ఎక్కడ అడగాలి కదా మరి అటువంటి డబ్బులు ఎలా ఖర్చు చేస్తున్నా అడగాల్సిన బాధ్యత ఉంది మనదేనా కాబట్టి అడగాల్సింది ఎవరు కాబట్టి సమాచారం చట్టం గురించి కావాలా మీరు డైరెక్ట్గా వెళ్ళి అడిగండి చెప్తారా వాళ్ళు ఏమంటారు మీకు ఎందుకమ్మా మీరు సర్దుకోండి కదా అది మనకు ఒక ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది అడిగితే ఖచ్చితంగా జవాబు చెప్పాలనే ఒక చట్టాన్ని మనకు ఇస్తారు కానీ దానికి ఒక పద్ధతి ఉంది ఆ పద్ధతి దాకా మనము అప్లై చేసుకోవాలి సో దానికి ఏంటి ఎలా అప్లై చేసుకోవాలి తెలుసారు కదా సో దానికి నిర్దిష్టమైనటువంటి పురపాలన ఏం లేదు ఏం చేయాలి ఫస్ట్ ఒక తెల్లకాయ మీద పైన సమాచారం కోసం దరఖాస్తు అని ఒక ఎడికి పెట్టి మీకు ఏ సమాచారం ఏదో కావాలనో దాని మధ్యలో రాసి పైన ఎవరికి రాస్తుందో రాసేసి కింద మీ సంతకం పెట్టేసి మీ చిరునామా రాయాలి ఎందుకోసం రాయాలి చిరునామా చెప్పండి చెప్పండి మీరు పంపించడానికి కదా వాళ్ళకి కూడా మీరు ఎక్కడి నుంచి రాసిలో తెలియాలి కదా సో మీకు సమాచారం పంపించడానికి ఆ సమాచారం మీకు ఏదైతే సమాచారం కావాలో రాసి రాసిన తర్వాత కింద మీ అడ్రస్ నేను చిరునామా మీ చిరునామా రాసేసి సైన్ చేసి సంబంధిత శాఖలో ఇవ్వాలి ఎక్కడ వెళ్ళాలి అది ఎలా ఉంటుంది అంటే మీకు ముందుగా గ్రామ గ్రామ స్థాయికి సంబంధించిన ఆఫీస్ ఏముంటే చెప్పండి